మూడక్షరాల నామము ఐదు కోట్ల పయనము, మూడక్షరాల నామము ఐదు కోట్ల పయనము, హనుమనామ పయనము రామనామ వైభవం, హనుమనామ పయనము రామనామ వైభవం. మూడక్షరాల నామము ఐదు కోట్ల పయనము. భక్తుల మదిలో నీవయ్యా భవబంధములు తప్పవయ్యా, భక్తుల మదిలో నీవయ్యా భవబంధములు తప్పవయ్యా, నామ సాధనే మాకయ్యా రామహనుమలే రక్షణయ్య, నామ సాధనే మాకయ్యా రామహనుమలే రక్షణయ్య, శ్రీరామ హనుమలే రక్షణయ్య. మూడక్షరాల నామము ఐదు కోట్ల పయనము, హనుమనామ పయనము రామనామ వైభవము. తారక మంత్రం మాకయ్య తనివి తీరా ధ్యానమయ్య, తారక మంత్రం మాకయ్య తనివి తీరా ధ్యానమయ్య, హనుమనామం పైనమయ్యా శ్రీ హనుమనామం పైనమయ్య అందరికీ ఆనందమయ్య, హనుమనామం పైనమయ్య అందరికీ ఆనందమయ్య. మూడక్షరాల నామము ఐదు కోట్ల పయనము, హనుమనామ పయనము రామనామ వైభవము, హనుమనామ పయనము రామనామ వైభవం. శరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీ హనుమ తవ చరణం శరణం శ్రీ హనుమ, శరణం శరణం శ్రీ హనుమ తవ చరణం శరణం శ్రీ హనుమ, శరణం శరణం శ్రీ హనుమ తవ చరణం శరణం శ్రీ హనుమ, శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ. భక్తుల మదిలో నీవయ్యా భవన్బంధములు తప్పవయ్యా, నామ సాధనే మాకయ్యా రామ హనుమలే రక్షణయ్యా, నామ సాధనే మాకయ్యా రామ హనుమలే రక్షణయ్యా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామదూతాయ నమః, ఓం శ్రీరామదూతాయ నమః, ఓం శ్రీరామదూతాయ నమః, ఓం శ్రీరామదూతాయ నమః, ఓం శ్రీరామదూతాయ నమః. భక్తుల మదిలో నీవయ్యా భవబంధములు తప్పవయ్యా, నామ సాధనే మాకయ్యా రామ హనుమలే రక్షణయ్యా, రామ హనుమలే రక్షణయ్యా, శ్రీరామ హనుమలే రక్షణయ్యా. దేవులో శ్రీరామచంద్ర భగవానికి జై, సీతామాయికి జై, లక్ష్మణస్వామికి జై, పవన హనుమానికి జై, రామభక్త హనుమానికి జై, సద్గురుదేవులకి జై, స్వామి సుందర చైతన్యానంద మహారాజుకి జై జై జై.